అది వేసవికాల సమయం. ఎండలు బాగా మండుతూ ఉన్నాయి. anamika కూడా అలాగే మండిపడుతూ తన భర్తతో మాట్లాడుతూ ఉంది.
ఏంటండి, ఈ సంవత్సరమైనా మీరు బోరు వేస్తారా లేదా? ప్రతి సంవత్సరం ఏదో ఒక సాకు చెప్తూనే ఉన్నారు. ప్రతి వేసవికాలం నేను ఊరి చివరిదాకా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ బావిలో నీళ్లు తీసుకురావాల్సి వస్తుంది. మీ అమ్మగారు ఏదైనా సహాయం చేస్తారంటే అస్సలు చేయరు. ఇప్పుడు నేను గర్భవతిని. ఇప్పుడు నేను మంచినీళ్ళ కోసం అంత దూరం వెళ్ళడం అంటే చాలా కష్టం. అర్థం చేసుకోండి.
మన ఊర్లో ఎక్కడ బోరేసినా కూడా నీళ్లు పడవనామిక. ఒకవేళ నీళ్లు పడ్డానికి చాలా లోతు తీయాల్సి ఉంటుంది. దానికి ఖర్చు చాలా అధికంగా ఉంటుంది. నువ్వు అర్థం చేసుకో anamika.
అంటే మీరు మాత్రం నన్ను అసలు అర్థం చేసుకోరా? ఇలాగే గర్భిణీతో ఉన్న నా చేత బరువులు మోపించాలని చూస్తున్నారా?
రమేష్ ఆమెకు ఏదో చెప్పటానికి ప్రయత్నిస్తూ ఉండగా ఇంతలో అత్తగారు అక్కడికి వస్తారు.
ఏంటి anamika, ఏదో పెద్ద పెద్దగా అరుస్తున్నావు? ఏం జరిగింది? అత్తయ్య, ఈ ముసుగుల ఆటలు నాకు అనవసరం. మన ఇంట్లో నాకు బోరింగ్ కావాలి, మీరేమన్నా చేసుకోండి. బయట నీళ్లు దొరకట్లేదు. రెండు రోజులు మూడు రోజుల తర్వాత కష్టంగా ఉంటుంది. నేను చెప్పాల్సింది చెప్పాను. మీరు కనుక బోరు వేయకపోతే నేను ఇంట్లో ఒక్క పని చేయను. అన్నీ మీరే చేయాల్సి వస్తుంది. ముందే చెప్తున్నాను, ఒకవేళ మీరు ఇబ్బంది పడితే మాత్రం కథ ఇంకోలాగుంటుంది.
అని చెప్పి ఆమె చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఏంట్రా anamika ఎంత కోపంగా మాట్లాడుతుంది? నేనిప్పుడు anamika ఎంత కోపంగా ఉండడం చూడలేదు. ఆ బోరు పనేదో చూడకూడదు.
సరే అమ్మా, నేను చూస్తాన్లే అంటూ వెళ్తూనే తనలో తాను తిట్టుకుంటూ ఉంటాడు. బోరు వేయటం అంటే ఏమన్నా ఆషామాషి పనిలాగా ఉందా? మా అమ్మకి నా భార్యకి ఏమీ అర్థం కావటం లేదు. సంపాదించిన డబ్బంతా ఇప్పటికే ఇల్లు కట్టడానికి అయిపోయింది. ఇంక వాటికి వీటికి అని అన్నీ అయిపోతూ ఉంటే నేనెప్పుడు కొంత డబ్బును వెనకేయగలను? ఏంటో ఈ జీవితం అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. వేసవికాలం ముదిరే కొద్దీ ఆ ఊళ్ళో నీటి సమస్య ఎక్కువగా ఉంటుంది. anamika గర్భిణిగా ఉండి నీళ్ల కోసం ఊరి చివర బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొస్తూ ఉంటుంది. ఆ రోజు కూడా అలా తీసుకొస్తూ ఉండగా ఎండ తీవ్రతకి వడదెబ్బ తగిలి కింద పడిపోతుంది. చుట్టుపక్కల వాళ్ళు ఆమెకు సహాయం చేస్తారు. ఆ విషయం శారద వరకు తెలుస్తుంది. శారద చాలా హడావిడిగా anamika దగ్గరికి చేరుకుంటుంది. చుట్టుపక్కలున్న ఆడవాళ్లలో కాంతం అనే ఆమె శారదను తిడుతూ ఇలా అంటుంది.
ఏమ్మా, చూడడానికి గుండ్రాయిలాగా బాగానే ఉన్నావు కదా. కడుపుతో ఉన్న పిల్లతో నీళ్లు తెప్పించడానికి మీకు మనసు ఎలా ఒప్పిందమ్మా? నాకు తెలిసి నువ్వు గయ్యాలత్తలాగే ఉన్నావు. అందుకే ఇట్లాంటి గుడ్డి చాకరీ చేపిస్తున్నావు.
అలా ఒకరి తర్వాత ఒకరు శారదని తిడుతూ ఉంటారు. అప్పుడు అనామికాకి కోపం వచ్చింది.
మీకేం తెలుసని అలా మాట్లాడుతున్నారు? మా అత్తగారు బంగారం. దయచేసి ఆమెను ఇంకో మాట కూడా అనకండి. అసలు నేను నీళ్ళకి వస్తున్న సంగతి ఆమెకు తెలియదు. తెలిస్తే నన్ను పంపించదు.
ఇక ఆ మాట అన్న తర్వాత అక్కడున్న వాళ్ళందరూ అనామికాని తిడతారు. ఆ మాట ముందే చెప్పాలి కదా, అయినా మీ ఇంటిగోల మాకెందుకులే అమ్మా, మీ అత్తా కోడళ్ళు, మీ ఇష్టం మీదే, మేం వెళ్ళిపోతామంటూ అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఆ మాటలకు శారద ఆలోచనలో పడుతుంది. నేను కూడా ఆ బోరు విషయం అంతగా పట్టించుకోలేదు, ఈసారి వీలైనంత తొందరలో వేయించాలి, నా కోడలింత కష్టపడ్డం నేనెప్పుడూ చూడలేదు అని అనుకుంటుంది. అంతలో రమేష్ ఇంటికొస్తాడు. రాగానే శారద,
రే రమేషు, నా కోడలు కష్టపడ్డ నేను చూడలేను. తక్షణమే ఇంట్లో బోరేయించాలరా.
అమ్మా వేయిస్తానని చెప్పా కదా, మళ్ళీ ఏంటి మాటి మాటికి
రే, మాట లేదు మంత్రి లేదు, ఈ రెండు రోజుల్లో బోరేయించాల్సిందే. లేకపోతే నీళ్లు మాత్రం నీ చేత తెప్పిత్తా, అప్పుడు తెక్క కుదురుద్ది
అంటూ శారద లోపలికి వెళ్ళిపోతుంది. ఆ మాటలకి రమేష్ తన మనసులో, వామ్మో మా అమ్మ అన్నంత పని చేస్తుంది, వీలైనంత తొందరలో బోరు వేయించాలి, వేయించినా మంచినీరు పడతాయో ఉప్పు నీరు పడతాయో చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో అంటూ రెండు రోజుల్లో బోరు వేయిస్తారు. వాళ్ళ అదృష్టం ఏంటంటే ఉప్పు నీటి బదులు మంచినీరే పడుతుంది. శారద చాలా సంతోషిస్తూ అనామికాకి చెప్తుంది.
anamika, మనం తీపించిన బోర్లో ఉప్పు నీరు బదులు మంచి నీరు పడిందమ్మా. చాలా సంతోషంగా ఉంది. ఇక మనకెట్టాంటి బాధ లేదు. అవునా అత్తయ్య, ఆ దేవుని దయ వల్ల మనకంతా మంచి జరిగింది.
అలా ఆ కుటుంబం చాలా సంతోషిస్తుంది. శారద కుటుంబానికి మంచినీటి కొరత లేకుండా పోయింది. రోజులు గడుస్తున్నాయి. ఎండలు ముదిరే కొద్దీ నీటి సమస్య పెరుగుతుంది. పాపం నీటి కోసం చాలా దూరం వెళ్ళి అందరూ నీటిని తెచ్చుకుంటూ ఉంటారు. ఆ రోజు ఎప్పట్లాగే కాంతం మంచినీటి కోసం బావి దగ్గరకు వెళ్ళి నీటిని తీసుకుని కొంచెం దూరం నడిచి ఎండకి ఎక్కువ దూరం నడవలేక దగ్గరలో ఉన్న చెట్టు దగ్గర కూర్చుంటుంది. అప్పుడు అటుగా నీటి కోసం బావి దగ్గరికి వెళ్తున్న రంగమ్మ కాంతమ్మని చూసి ఇలా అంటుంది.
ఏమైంది కాంతమ్మ ఇలా కూర్చున్నావు? ఏమి లేదు రంగమ్మ, మంచినీళ్ళ కోసం వాటిని తీసుకెళ్తున్నాను. ఎంతలో కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపితే కూర్చున్నా. అయ్యో పాపం, అయినా మంచినీళ్ళ కోసం ఈ బావి దగ్గర రావడం ఎందుకు? మీ వీధికి రెండు వీధుల వెనక శారద కుటుంబం, అదే anamika వాళ్ళు బోరు తవ్వించారంట కదా, అందరూ చెప్పుకుంటున్నారు. మాకంటే బావి దగ్గర కాబట్టి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నాము. మీకు anamika వాళ్ళ ఇల్లు దగ్గరే కదా, అక్కడ తీసుకోవచ్చు కదా. పైగా వాళ్ళకి బోర్లో మంచినీళ్ళు కూడా పడ్డాయంట.
ఆ మాట విన్న కాంతం చాలా సంతోషిస్తుంది.
అవునా రంగమ్మ, నాకు ఈ విషయమే తెలియలేదు. మంచి మాట చెప్పావు. నాకు రెండో బిందె కూడా కావాలి. ఇది ఇంటి దగ్గర పెట్టి రెండో బిందె అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను.
అని దాన్ని ఇంటి దగ్గర పెట్టి రెండో బిందె నీటి కోసం anamika ఇంటి వద్దకు వెళ్ళింది. బోరింగ్ నీటిని పట్టుకుంది. అది చూసిన శారద కోపంగా
ఎవరక్కడా మా ఇంట్లోకి వచ్చి మా బోరింగ్ నీళ్ళు పట్టుకుంటున్నారు?
అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. కాంతమ్మ కొంచెం కంగారుగా అలా చూస్తూ ఉంటుంది. అత్తగారి కేకలు విన్న anamika తన గది నుంచి బయటకొచ్చి,
అత్తయ్య ఏమైంది, ఎందుకలా అరుస్తున్నారు? ఏం లేదమ్మా, ఎవరో మన ఇంట్లో లోపలికొచ్చి మన బోరింగ్ నీళ్ళని పట్టుకుంటున్నారు. అయ్యో అత్తమ్మ, అది కాంతమ్మ, ఎందుకు ఆమెను అలా అంటున్నారు? ఆమె ఏ తప్పు చేయలేదు కదా. నీటిని తీసుకెళ్లడంలో తప్పేముంది అత్తయ్య? తాగడానికే కదా నీళ్ళని తీసుకెళ్లేది, తీసుకెళ్ళనివ్వండి. ఏంటమ్మా నాకు తెలీదు, మరి వాళ్ళందరూ తీసుకెళ్ళిపోతే మరి మనకెలా? ఆ బోర్లో నీళ్ళు అయిపోతాయి కదా. అయ్యో అత్తయ్య, ఎవరెన్ని నీటిని తీసుకెళ్ళినా గానీ అవి రోజు రోజుకి ఇంకా ఊరతనే ఉంటాయి, మనకైతే ఎట్లాంటి ఇబ్బంది ఉండదు
అంటూ అత్తగారికి వివరంగా చెప్తుంది. అప్పుడు ఆ మాటలకి అత్తగారు శారద,
అవునా, నాకు ఈ బోరింగ్ పంపు గురించి ఏం తెలుసులే అమ్మా, తెలియకేదో అన్నాను. సరే ఆమె నీళ్ళని తీసుకెళ్ళమని చెప్పు
అంటూ శారద లోపలికి వెళ్ళిపోతుంది.
పిన్ని, మేం బోరు వేయించిన సంగతి చాలామందికి తెలియదనుకుంటా, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, ఇక్కడ బోరు వేయించారు, మంచినీళ్ళు వస్తున్నాయని. పాపం బావి నీటి కోసం చాలా దూరం వెళ్ళాలి కదా, అంత దూరం నుండి నీటిని తీసుకురావడం అంటే కష్టం పిన్ని. ఇక్కడి నుంచైతే వాళ్ళకి కొంత కష్టం తగ్గుతుంది కదా, చెప్పండి.
ఆ మాటలకి కాంతమ్మ చాలా సంతోషించి తప్పకుండా చెప్తానమ్మా అంటూ నీటిని తీసుకుని వెళ్తుంది. తర్వాత తన ఇరుగు పొరుగు వారికి కాంతమ్మ anamika చెప్పిన విషయాన్ని వివరిస్తుంది. ఇక ఆ విషయం తెలుసుకున్న ఆడవాళ్లందరూ కూడా రోజూ మంచినీళ్లు తీసుకెళ్తూ ఉండేవారు. అలా వేసవికాలం ముగుస్తుంది. ఇక వర్షాకాలం వస్తుంది. ఆ గ్రామ ప్రజలందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడంటే వర్షాకాలం వచ్చింది, ఇప్పుడు నీళ్లకి ఎటువంటి కొరత లేదు. కానీ మళ్ళీ వేసవికాలం వస్తే నీళ్లకి చాలా ఇబ్బంది అవుతుంది. చాలా బావులు ఎండిపోతాయి. కాబట్టి మనమందరం చెరువు తవ్వటానికి కావాల్సినంత డబ్బులేసుకుని చెరువు తవ్వించుకుందాం. అప్పుడు మన గ్రామానికి ఎటువంటి నీళ్ల కొరత రాదు.
మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ అందరు డబ్బులు ఇవ్వాలంటే కొంతమంది దగ్గర ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండవో. అందుకే సర్దుబాటైనంత వరకు ఇవ్వగలము.
ఆ మాటలకి anamika ఇలా అంటుంది.
మీరేం దిగులు పడకండి పెద్దయ్య, ఆ చెరువునేదే మేము తవ్విచ్చేస్తాం, దానికి తగ్గ ఖర్చు మొత్తం నేనే భరిస్తాను. కాకపోతే ఒక షరతు.
ఏంటో చెప్పమ్మా.
ఆ చెరువు ఎదుట శిలాశాసనం పెడతారు కదా, ఆ శాసనం పైన మా అత్తయ్య గారి పేరుండాలి, చెరువు దాత శారదా గారు అని.
తప్పకుండా అలాగే చేద్దామమ్మా, ఇందులో తప్పే ఉంది. మంచి చేసిన వాళ్ల పేరు వేయిస్తే దాన్ని చూసి మరికొందరు సాయం చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే చేద్దాం అని గ్రామ పెద్ద అంటాడు. ఆ మాటలకి గ్రామస్తులందరూ చాలా సంతోషిస్తారు. anamika శారద సంతోషంగా ఇంటికి వెళ్తారు. అక్కడ జరిగిన విషయం anamika రమేష్కి చెప్తుంది. అప్పుడు రమేష్, ఏంటనామిక నువ్వు చెప్తుంది? వాళ్ళకెలా మాటిచ్చేశావు? ఆ చెరువును తవ్విస్తావా? ఏం పట్టి తవ్విస్తావు? ఉన్న డబ్బంతా పెట్టి ఇంట్లో బోరు నేయించావు. ఇంకా డబ్బు కావాలంటే నా దగ్గర నా పైసా కూడా లేదు. మీరేం చేసుకుంటారో చేసుకోండి అని కోపంగా అంటాడు. ఆ మాటలకి anamika,
మనం ఆ చెరువుని తవ్విస్తే ఊరు ప్రజలందరి దాహం తీర్చిన వాళ్ళవుతాం, వారికి శ్రమ తగ్గించిన వాళ్ళం అవుతాం. దానివల్ల మన కుటుంబానికి మంచి ఆశీర్వాదం వస్తుంది, పేరు కూడా వస్తుందండి. Anamika చెప్పింది కూడా ఒకసారి ఆలోచించరా. ఇది మంచి పనే కానీ చెడు పని కాదుగా.
మీరేమైనా చేసుకోండి, నాకైతే సంబంధం లేదు. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఈ విషయంలోకి నన్ను మాత్రం లాగొద్దు.
ఏవండి, మీరంత కష్టపడాల్సిన అవసరం లేదులేండి. నా దగ్గరున్న నగలు తాకట్టు పెట్టి చెరువుని తవ్విస్తాం. ఎలా అయినా మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం.
ఆ మాటలకి రమేష్ చాలా కోపంగా మీ ఇష్టం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనుకున్న విధంగానే శారదా అనామికలు ఆ బంగారాన్ని తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుతో చెరువుని తవ్విస్తారు. ఆ గ్రామానికి నీటి బాధ నుంచి విముక్తి కలిగిస్తారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు anamika ఆలోచిస్తూ ఉంటుంది.
అసలు సమస్య అంతా చెట్లు లేకపోవడం వల్లనే ఈ నీటి కొరత వస్తుంది. అదే మనం చెట్లు పెంచితే వర్షాలు బాగా పడతాయి, నీరు నిలువ ఉంటుంది, చెరువులు ఎండిపోకుండా ఉంటాయి. చెట్ల వల్ల మనకి చాలా లాభాలుంటాయి. అది తెలియక మనం చెట్ల నరికేస్తున్నాం. జరిగిపోయింది ఎవరు మార్చలేరు కాబట్టి జరగాల్సిన దాని గురించైనా ఆలోచించాలి.
అని అనుకుని ఆ మరుసటి రోజు గ్రామంలో అన్ని చోట్ల మొక్కలు నాటించటం మొదలు పెడుతుంది. దాన్నంతా చూసిన ఊరి ప్రజలు ఆమెను మెచ్చుకుంటూ ఉంటారు. అందరూ కూడా ఎండాకాలం బాధల నుంచి మమ్మల్ని బయటేసినందుకు కృతజ్ఞతలను చెప్పుకుంటూ అనామికాని శారదని పొగుడుతూ ఉంటారు. మరికొందరు ఊరి పెద్దగా అనామికాని నిలబెడితే ఎలా ఉంటుందా అని ఆలోచన చేస్తూ ఉంటారు. వాళ్ళు అనుకున్నట్టుగానే ఊరికి అనామికాని పెద్దగా చేస్తారు. ఎన్నో గొప్ప కార్యాలు ఆ ఊరికే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకి కూడా చేస్తుంది anamika. నీటి సమస్య లేకుండా కొత్త పైపులు వేయించి ఇంటింటికి నీటి సదుపాయాన్ని అందిస్తూ ఆ ఊళ్ళోనే గొప్ప మనిషిగా పేరు తెచ్చుకుంటుంది. శారదకి ఇద్దరు కొడుకులు, రమేష్, శేఖర్. వీళ్ళిద్దరికీ ఒకే మండపంలో పెళ్లి జరుగుతుంది. రమేష్ భార్య anamika, శేఖర్ భార్య అవని. పెళ్ళైన కొన్ని రోజులకి శేఖర్ తన భార్య అవనిని తీసుకుని పట్నం వెళ్ళిపోతాడు. రమేష్ గవర్నమెంట్ టీచర్. ఒక పల్లెటూరులో ఉద్యోగం కావటంతో అతను కూడా అతని భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు. సరిగ్గా సంవత్సరం తిరిగేలోపు anamika, అవని ఇద్దరూ కూడా గర్భం దాలుస్తారు. ఆ విషయం తెలుసుకున్న శారద చాలా సంతోషపడుతుంది. ఇద్దరి కోడళ్ళని కూడా ఇంటి దగ్గర వదిలిపెట్టమని కొడుకులకి చెప్తుంది. వాళ్ళొకరోజు వీలు చూసుకొని భార్యల్ని వదిలిపెట్టి తిరిగి వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలకు వెళ్ళిపోతారు.
అమ్మ anamika, నీకు ప్రత్యేకంగా ఒక గదిస్తాను, అవ నీకు ప్రత్యేకంగా ఇంకో గది ఇస్తా. మీరు ఇక్కడే సంతోషంగా ఉండండి. ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలవండి.
అందుకు వాళ్ళిద్దరూ సరే అంటారు. శారద అనామికకి ఒక గది చూపిస్తుంది. అదంత మంచిగా ఉండదు. ఆ గదిలో ఫ్యాన్ కూడా సరిగా పనిచేయదు. అది గమనించిన anamika,
అత్తయ్య, ఈ గదిలో ఫ్యాన్ పనిచేయట్లేదు, కొంచెం రిపేర్ చేసే వ్యక్తిని పిలిపిస్తారా? రిపేర్ చేసే వ్యక్తికి చెప్పానమ్మా, ఇదిగో వస్తున్నా అని అన్నాడు, ఇంతవరకు రాలా. త్వరగా వచ్చేలాగా చేస్తాలే. సరే అత్తయ్య.
ఆ తర్వాత శారద చిన్న కోడలు అవని దగ్గరకు వెళ్తుంది.
రా అమ్మా, నీకు నీ గది చూపిస్తాను
అని ఒక గదిలోకి తీసుకెళ్తుంది. ఆ గది చాలా బావుంటుంది. హాయిగా ఏసీ కూడా ఉంటుంది.
కొత్త ఏసీ అమ్మా, నువ్వు వస్తున్నావని తెలిసి హడావుడిగా మీ మావయ్య చేత తెప్పించి అప్పటికప్పుడు బిగించా. ఇదంతా కేవలం నువ్వు వస్తున్నావనే.
ఆ మాటలకు అవని చాలా సంతోషపడుతుంది.
అత్తయ్య, మీరు నా మీద ఎంతగానో ప్రేమ చూపిస్తున్నారు. ఈ ప్రేమ చాలా అద్భుతంగా ఉంది. మీకు చాలా కృతజ్ఞతలు అత్తయ్య.
ఆ మాటలు విని అత్తగారు చాలా సంతోషపడతారు. ఇక కాసేపు ఉన్న తర్వాత అత్తగారిద్దరికీ పళ్ళరసం ఇస్తుంది. పళ్ళరసం తీసిన తర్వాత గ్లాసు నిండుగా చిన్న కోడలికి, గ్లాసులో సగానికి తక్కువగా పెద్ద కోడలు anamika అందిస్తుంది. anamika అది తాగి
అత్తయ్య, జ్యూస్ చాలా బాగుంది, బాగా తయారు చేశారు. పాలు షుగర్ తక్కువైనా అంత మంచిగానే ఉంది. ఇంట్లో ఎక్కువ పండ్లు లేవులే అమ్మా, అందుకే ఇద్దరు కొంచెం కొంచెం తయారు చేశా. నువ్వు కాసేపు పడుకో, నేను అమ్మాయి దగ్గరికి వెళ్ళొత్తా.
అని చెప్పి అక్కడి నుంచి మరో నిండుగా గ్లాస్ తీసుకుని చిన్న కోడలి దగ్గరికి వెళ్తుంది. చిన్న కోడలు జ్యూస్ తాగి
నేను కాసేపు పడుకుంటాను అత్తయ్య.
అని అంటుంది. అందుకు అత్తగారు శారద సరే అంటుంది. anamika పడుకున్న గదిలో ఫ్యాను కూడా లేకపోవటంతో బాగా చెమటలు పడుతూ ఉంటాయి. anamika ఎక్కువసేపు అక్కడ ఉండలేక ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. ఆమె అటు ఇటు తిరుగుతూ అవని దగ్గరికి వెళ్తుంది. అవని ఉన్న గదిలో ఏసీ ఉండటం చూసి anamika
అయ్యో, అవని గదులు ఏసీ ఎందుకు పెట్టారు? ఈ సమయంలో గర్భవతులు ఏసీలో ఉండడం అంత మంచిది కాదు. పుట్టబోయే పిల్లలకి నిమోనియా రోగం వచ్చే అవకాశం ఉంది. వెంటనే ఈ విషయం అత్తయ్యకి చెప్పాలి
అని అనుకుంటుంది anamika. ఇంతలో శారద anamika ను గమనిస్తుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది
ఇది ఆ గదిలో ఏసీ ఉండడం చూసింది, ఇప్పుడు ఏం గొడవ పెట్టుకుంటుందో ఏమో. పట్నం కోడల్లో ఒకలాగా పల్లెటూరు కోడల్లో ఒకలాగా చూస్తున్నారని అర్థమవుతుందో ఏంటో
అని భయపడుతూ అత్తగారు ఆమెకు కనబడకుండా జారుకుంటుంది. anamika కి అలసటగా ఉండటంతో ఇక తిరిగి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది. అదిగో ఇదిగో అనుకుంటూనే కాలం గడుస్తూ ఉంటుంది. మరునాడు ఉదయం శారద anamika దగ్గరికి వచ్చింది.
అమ్మా anamika, స్నానం చేస్తావా? బావిలో నీళ్లు గోరువెచ్చగుంటాయి, తోడమంటావా? పర్లేదు అత్తయ్య, నేను తోడుకుంటానులేండి. నా గురించి కంగారు పడకండి, చిన్న చిన్న పనులని నేనే చేసుకుంటాను
అని అంటుంది anamika.
సర్లే అమ్మా, చిన్న చిన్న పనులను నువ్వే చేసుకో. ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలు.
అందుకు anamika సరే అంటుంది. ఇక చిన్న కోడలు అవని దగ్గరికి వెళ్తుంది శారద.
అమ్మా, నీకోసం నీళ్లు కట్లు పొయ్యి మీద పెట్టా, గోరువెచ్చని నీళ్ళు కాగిన వెంటనే నీకు తోడతా, వెళ్ళి స్నానం చేసిరా.
అందుకు ఆమె చాలా సంతోషపడుతుంది. సరే అత్తయ్య అంటుంది. కొంత సమయానికి ఇంటి వెనుక నుంచి పొగ anamika గదిలోకి వస్తూ ఉంటుంది. anamika ఈ పొగ ఎక్కడి నుంచి వస్తుందా అని కిటికీ తెరిచి చూస్తుంది. అక్కడ అత్తగారు పొయ్యి ఊదుతూ కనిపిస్తుంది. anamika అలా చూస్తూ ఉండగానే అవని అక్కడికి వెళ్తుంది.
అత్తయ్య, నీళ్ళు వేడయ్యాయా? అవుతున్నాయమ్మా, కొంచెం ఓపిక పట్టు, పూర్తయిపోద్ది.
అందుకు ఆమె సరే అంటుంది. ఇక ఆ మాటలు వింటూ ఉంటుంది anamika. అయినా దాని గురించి పెద్దగా పట్టించుకోదు. ఇక కోడలు స్నానం చేసి భోజనానికి కూర్చుంటుంది. అది చూసి శారద తన మనసులో,
ఏంటి ఇద్దరు ఒకేసారి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు? నేనేం పెద్ద కోళ్ళకి సాధారణమైన ఉప్మా చేశా, చిన్న కోళ్ళకేమో జీడిపప్పు బాదం పప్పు వేసి నెయ్యి కూడా వేసి బ్రహ్మాండంగా చేశా. ఇప్పుడు ఇది ఎలా తెలిసిపోతే అట్టా?
అని తను కంగారు పడుతూ ఉండగా,
అత్తయ్య, మా కోసం వంట చేసినట్టున్నారు కదా, మీరు కూర్చోండి, నేనే మీకు వడ్డిస్తాను.
అందుకు శారద అస్సలు ఒప్పుకోదు. మీరిద్దరూ మీ గదుల్లోకి వెళ్ళండమ్మా, నేనే స్వయంగా మీ దగ్గరికి తీసుకొస్తాను అని చెప్తుంది. అందుకు వాళ్ళు అవసరం లేదత్తయ్య, మేము ఇక్కడే తింటాము అంటారు. శారద వద్దు అని చెప్తుంది. anamika అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళి అక్కడున్న రెండు రకాల ఉప్మాలు చూస్తుంది. అత్తగారికేమో చాలా కంగారుగా ఉంటుంది.
ఏంటి అత్తయ్య ఇది? మీరు చేసింది అసలు నాకు నచ్చలేదు.
అత్తగారు కంగారు పడుతూ ఏమైంది anamika అని అడుగుతుంది. ఏదో చెప్పబోతూ ఉండగా అనామికానే ఇలా అంటుంది.
మీరేం చెప్పొద్దు అత్తయ్య, నాకు అంతా అర్థమైంది. మా కోసమేమో ఎందుకు ఇలా చేశారు? మాకేమో ప్రత్యేకంగా జీడిపప్పు బాదం పప్పు వేసి ఉప్మా చేసుకున్నారు, మీకు మామయ్య గారికేమో సాధారణ ఉప్మా చేశారు. ఎందుకు అందరు కలిపి ఒకటే చేయొచ్చు కదా, మేమన్నా ప్రత్యేకమా చెప్పండి? కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టిన అత్తయ్య, మేము కొంచెం బలమైన ఆహారం మంచిగా తీసుకుంటే చాలు.
ఆ మాటలకి శారద గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. ప్రత్యేకంగా చేసిన దాన్ని ఇద్దరు తోటి కోడళ్ళు తింటారు. తిని వెళ్ళేటప్పుడు,
అత్తయ్య, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, అవని గదిలో ఏసీ ఉంది. గర్భవతులు ఎక్కువగా ఏసీలో ఉండడం అంత మంచిది కాదు, పుట్టబోయే పిల్లలకి అసలు మంచిదే కాదు. ఆ గదిలో ఫ్యాన్ బిగించండి. అలాగే నా గదిలో ఉన్న ఫ్యాన్ తిరగట్లేదు, కొంచెం ఆయన్ని పిలిపించండి అత్తయ్య.
అందుకు శారద సరేనమ్మా అంటుంది. ఒక రెండు మూడు రోజులు గడిచాయి. అత్తగారి ప్రవర్తనలో ఎలాంటి మార్పు ఉండదు. చిన్న కోడల్ని బాగా చూసుకుంటూ పెద్ద కోడల్ని తక్కువగా చూస్తూ ఉంటుంది. ఈ విషయం అనామికకి అస్సలు అర్థం కాదు. అత్తగారు తనని బాగా చూసుకుంటున్నారనే భ్రమలోనే ఉంటుంది. ప్రతి విషయంలోనూ అత్తగారిని పొగిడేలాగా మాట్లాడుతూ ఉంటుంది anamika. అప్పుడు శారద ఆలోచనలో పడుతుంది.
అనామికకి నా మీద చాలా నమ్మకం ఉంది, ఇద్దరిని సమానంగా చూసుకుంటున్నానని అనుకుంటుంది. నేను వాళ్ళిద్దరిని వేరువేరుగా చూస్తున్నానని తెలితే ఏమైపోద్దో ఏమో. ఏ విషయమైనా కూడా ప్రశాంతంగా ఆలోచించి నా వైపే మాట్లాడుద్ది. అవని కనీసం వాటి గురించి అసలు మాట్లాడదే మాట్లాడదు. ఎంత పని చేసినా అన్ని పనులు నా చేత చేయించుకుంటా తీరిగ్గా కూర్చుంటది. కానీ anamika నాకు అన్ని పనులు సహాయపడుద్ది. అట్లాంటి మంచి అమ్మాయిని బాధ పెట్టడం సరైన పద్ధతి కాదు. నేను ఇద్దరు కోడల్ని సమానంగా చూసుకుంటా. ముందు ఆ ఏసీ తీసేసి అవని గదిలో ఫ్యాన్ బిగిస్తా, anamika గదిలో కూడా ఫ్యాన్ బిగించాలి.
అని అనుకుంటుంది. అప్పుడు శారద anamika దగ్గరికి వెళ్తుంది. anamika తన భర్తతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది.
anamika, మా అమ్మ నిన్నంతా బాగా చూసుకుంటుందా?
అత్తయ్య నన్నే కాదండి, ఇద్దరి కోడల్ని సమానంగా చూసుకుంటుంది. అత్తయ్య మనస్సు వెన్నపూస లాంటిది. నాకంతా చాలా బాగుంది. అన్నట్టు మర్చిపోయానండి, ఈ రూమ్లో ఫ్యాన్ తిరగట్లేదు. ఎవరైనా ఎలక్ట్రీషియన్ ఉన్నారేమో అడిగితే అత్తయ్య వస్తారని చెప్పారు, కానీ వాళ్ళు రాలేదు. నాకు తెలిసి ఫ్యాన్ పాడైపోయింది. కొత్త ఫ్యాన్ తీసుకోవడానికి అత్త వాళ్ళ దగ్గర డబ్బులు లేవనుకుంటా. మీరు నెల నెలా డబ్బులు పంపించట్లేదా?
అయ్యో anamika, ఈ నెల డబ్బు పంపించడం మర్చిపోయాను. పాపం వాళ్ళు అక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో
సరే, నాకు డబ్బులు పంపించండి, నేను అత్తగారికి ఇస్తాను.
అని ఫోన్ మాట్లాడి పక్కన పెడుతుంది. అదంతా విన్న శారద కన్నీళ్లు పెట్టుకుంటుంది. తన మనసులో ఇలాంటి అమ్మాయిని నేనెక్కడా చూడలేదు అనుకుంటూ బాధపడి తర్వాత కన్నీళ్లు తుడుచుకుని లోపలికి వెళ్తుంది.
ఏంటత్తయ్య? anamika, ఆ ఎలక్ట్రీషియన్ వచ్చేలా లేడు కానీ షాప్కి వెళ్ళి కొత్త ఫ్యాన్ తీసుకొత్తా. మీ మామయ్య నాకు ఇందాక డబ్బులు ఇచ్చాడు, సరేనా? నేను కూడా వస్తాను అత్తయ్య. ఇంట్లో ఉండి ఉండి నాకు అసలు ఏమీ తోచట్లేదు.
అందుకు శారద సరే అని అవనికి కూడా చెప్పొస్తానని తన గదిలోకి వెళ్తుంది. అక్కడ వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది అవని.
ఏం చూసుకోవడం ఏమోనమ్మా మా అత్త, మన ఇంటికి వచ్చేస్తానమ్మా. ఈ పల్లెటూళ్ళు అసలు ఏమీ బాలేదు నాకు. ఈరోజే మా అత్తకు చెప్పి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. సరైన ఫుడ్ లేదు, సరైన ఇల్లు లేదు. మన ఇంట్లో ఉన్నప్పుడే బాగుండేది నాకు. ఇక్కడికి రాకుండా పట్టణంలోనే ఉండాల్సింది. మన ఇల్లు అయితే చాలా అద్భుతంగా అన్ని సౌకర్యాలతో ఉండేది. పని మనిషి కూడా ఉంది.
అని మాట్లాడుతూ ఉండగానే శారద అక్కడికి వచ్చింది.
అమ్మ అవని, ఏం పర్వాలేదమ్మా, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు, నీకు ఇక్కడ అంత బాగోలేదు కదా. అది కాదు అత్తయ్య, నేను నిన్ను తప్పు పట్టట్లేదులే అమ్మా. పట్టణంలో ఉన్న అమ్మాయి కదా, నీకు ఇక్కడ అంత మంచిగా ఉండదులే, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు.
అని అంటుంది శారద. ఇక అవని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాళ్ళ అమ్మని పిలిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిన్న కోడలు బుద్ధేంటో అర్థం చేసుకుని శారద చాలా బాధపడుతుంది. ఇక ఇద్దరి కోడలలో ఎవరి మంచివాళ్ళు అని అర్థం చేసుకున్న శారద బుద్ధి తెచ్చుకుంటుంది. పెద్ద కోడలు అనామికాని గాజు బొమ్మలా చూసుకుంటూ ప్రేమగా కాపాడుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.